ఎక్కువ పూజలు చేసే వారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతున్నాయి? చాలా మంది రోజూ పూజలు చేస్తుంటారు. వారిలో కష్టాల నుంచి బయటపడేయమని దేవుణ్ణి ఆరాధించే వారే ఎక్కువగా ఉంటారు. అయితే వారిలో చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారు, ఎక్కువగా పూజలు చేస్తున్నాం కదా, మనకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, మనల్ని భగవంతుడు ఎందుకు ఆదరించడం లేదు, పూజలు చేయని వారు కోటు సంపాదిస్తున్నారు, మనకు ఎందుకు డబ్బు లభించడం లేదు అని బాధపడుతుంటారు. అయితే ఈ సృష్టిలో ఏది జరిగినా అందుకు ఓ అర్థం ఉంటుంది. అలాగే ముందు చెప్పిన విధంగా జరిగేందుకు కూడా అనేక కారణాలు ఉంటాయి. వాటిని శ్రీ మహావిష్ణువు నారదుల వారికి చక్కగా వివరించారు. ఆ కథేమిటో ఇప్పుడు చూద్దాం. నిత్యం పూజలు చేసినా ఎందుకు సమస్యలు ఉంటాయి? ఈ ప్రశ్నకి మహావిష్ణువు చెప్పిన సమాధానం ఇది. శ్రీ మహావిష్ణువుని ఒక భక్తుడు నిత్యం పూజలు చేసినా ఎందుకు సమస్యలు ఉంటాయని అడగగా ఆయన ఇలా చెప్పారు. నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇదే ప్రశ్న అడిగాడని, అప్పుడు నారదుడితో ఇలా చెప్పానని అంటాడు. నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇదే ప్రశ్న అడిగాడని, అప్పుడు నారదుడితో ఇలా చెప్పానని అంటాడు. నారద, మనం ఇద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరించి వద్దాం అంటాడు. అందుకు నారదుడు సరే అంటాడు. అప్పుడు మహావిష్ణువు నారద మహర్షులవారు వెంటనే భూలోకం వచ్చి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్తారు. బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని విష్ణుమూర్తి అడుగుతాడు. ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి ఏంటని అడుగుతారు. మాకు బాగా ఆకలిగా ఉంది, ఏమైనా పెడతారా అని అడుగుతాడు. మీ బాబు సొమ్మ ఏమైనా ఇక్కడ దాచారా అని ఆ వ్యక్తి అంటాడు. పైగా ఇక్కడ నుండి బయలుదేరండి అని చెప్తాడు. నారదుడు చేతుల్ని శ్రీమహావిష్ణువు పట్టుకుని స్వామిని బయటకు తీసుకువచ్చి, ఆయన ఇంత అవమానించినా మీరు ఎందుకు ఏమీ అనడం లేదు, అతన్ని శపించండి అని అంటాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు వెంటనే రెండు చేతుల్ని పైకి ఎత్తి, నీకు ధనం చాలా రావాలి, నీ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలి, సంపద పెరగాలి అని వరం ఇస్తాడు. మిమ్మల్ని అతను తిట్టాడు, మీరేమో ఇలా అంటున్నారు అని నారదుడు అంటారు. దానికి స్వామి మాట్లాడుతూ, పద నారదా, మనం వెళ్ళిపోదాం అంటాడు. అలా వాళ్ళు మరికాస్త ముందుకు వెళ్ళగా అక్కడ ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక అమ్మ కూర్చుని ఉంటుంది. ఆకలిగా ఉంది, ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు. తినడానికి ఏమీ లేదు, కానీ ఒక ఆవు ఉంది, సేవ చేసుకోవడం వలన రోజూ నాకు అది పాలిస్తుంది, ఆ పాలు ఉన్నాయి, రండి అని ఆమె కూర్చోపెడుతుంది, ఆకలి తీర్చుతుంది. అప్పుడు నారదుడు ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అంటాడు. దీంతో విష్ణువు ఆవు చనిపోవాలని అంటాడు. అప్పుడు నారదుడు, నాకు మీ స్వరూపం నచ్చడం లేదు, అవమానించిన వాళ్ళకి ఏమో మీరు మంచి జరగాలని దీవించారు, ఈమెకేమో ఆవు చనిపోవాలని కోరుకుంటున్నారు అని అంటాడు. అప్పుడు విష్ణువు సమాధానం చెబుతూ, ఎందుకు ఇలా దీవించానంటే ఆమె నిత్యం నన్నే కొలుస్తూ ఉంటుంది, పైగా రోజూ ఆవుకి సేవ చేస్తుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందని ఆమె బాధపడి చనిపోతుంది. అందుకే ఆమెకు అలా చేశానని స్వామి అంటాడు. అయితే మరి అంతకు ముందు వ్యక్తిని ఎందుకు ఇలా దీవించారని అడిగితే, అతనికి ధనం మీద చాలా ప్రేమ ఉంది, అతనికి లక్ష్మి వృద్ధి చెందాలని ఆశీర్వదించాను. డబ్బుల మూటలు మూటలు కట్టి కట్టి ఒకరోజు చనిపోతాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, డబ్బు మీద ప్రీతితోనే, ఆ ఆలోచనతోనే చనిపోతాడు. సుఖలోకాలు కలగవు అని చెప్తాడు. దీంతో నారదుడికి అసలు విషయానికి బోధపడుతుంది. అంటే కష్టాలతో బాధపడేవారు స్వామిని పూజించినా ఏమీ జరగకపోయినా బాధపడాల్సిన పనిలేదు. చనిపోయాక ఎంతో పుణ్యంతో స్వర్గానికి వెళ్తారు అన్నమాట. అలా కాకుండా ధనకాంక్షతో బతికేవారు, దేవుణ్ణి పూజించని వారు నరకానికి పోతారన్నమాట. ఇది తెలుసుకుంటే ఎవరికైనా జీవిత సత్యం బోధపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.